కొత్తగూడెం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. భార్యను వేధించి తిండి పెట్టకుండా చివరికి హతమార్చిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఖమ్మం జిల్లాకు చెందినటువంటి లక్ష్మీ ప్రసన్న, నరేష్ బాబు దంపతులకు వివాహమైన తర్వాత అదనపు కట్నం కోసం భార్యను వేధించడం ప్రారంభించారు. ఇక మెట్లపై నుంచి పడిపోయిందని నరేష్ బాబు సమాచారం ఇవ్వడంతో ఆసుపత్రికి వెళ్లిన లక్ష్మీ ప్రసన్న తల్లిదండ్రులు ఎముకలు తెగిపోయి ఉన్నటువంటి తమ కూతురి మృతదేహాన్ని చూసి షాక్ అయ్యారు. రెండేళ్లుగా ఆమెను గదిలో నిర్బంధించి హత్య చేశారని వారు ఆరోపిస్తున్నారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మూడు సంవత్సరాల క్రితం మూడు <clears throat> మూడు సంవత్సరాల తర్వాత పాప పుట్టాక ఆ పిల్ల ఆమెకి ఆడపిల్ల పుట్టిందని పుట్టింటి పంపించే పంపించేశారు. పంపిస్తే వాళ్ళ నాన్నగారు వెంకటేశ్వర గారు ఏం చేసిండంటే రెండు ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ చేసి ఆ అమ్మాయికి పది లక్షల డబ్బులు ఇచ్చి భరణం కింద ఇచ్చి పంపించిండు. పంపించాక కొన్ని రోజుల పాటు బాగానే ఉన్నారు. తర్వాత ఆ అమ్మాయిని ఫోన్ తీసేసుకొని ఫోన్ మాట్లాడకుండా అట్లా ఎరా అమ్మాయి రెండు మూడు సార్లు ఫోన్ చేసి చెప్తే వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడారు. మాట్లాడితే పెద్ద మనుషులు అంతా ఏం చేశారంటే మంచిగానే ఉంటాడులే అని అక్కడ పంపించి వచ్చాక ఆ అమ్మాయి దగ్గర ఫోన్ తీసేసుకొని ఇక మాట్లాడటం ఏం లేదు. వాడి వాడింటి వాడు వాడి ఇంటి దగ్గర ఉండకుండా కల్లూరులో ఇల్లు రెండు ఇరవై లక్షలకి మంచి ఇల్లు అమ్మేసుకొని అక్కడ అశ్వరాపేటలో వండుకుంటా వాళ్ళ బావ వాళ్ళ అక్క వాళ్ళ మాటలు వినుకుంటా వాళ్ళ అమ్మ మాటలు వినుకుంటా అక్కడే ఉన్నాడు. అక్కడ ఉండి వాడి ఇంటికి ఒక కుక్క కాపల, ఒక సీసీ కెమెరా పెట్టుకొని ఏ బంధువుల్ని రానియకుండా ఒక కార్డు తీసుకొనియకుండా ఇంటికి రానియకుండా ఏ ఫంక్షన్ తీసారంటే వాడు వచ్చి ఇక్కడ ఫంక్షన్లో వచ్చి అందరితో కలిసి మంచిగా నటించుకుంటూ వెళ్ళిపోతాడు. రీసెంట్గా నిన్న ఏం జరిగిందంటే ఫోన్ చేసి అమ్మాయి కింద పడిపోయిందని చెప్పాడు. మేమంతా వెళ్ళి చూసాం. అప్పటికే ఆ అమ్మాయి ప్రాణం పోయింది. వాడు ఈ దగ్గరలో హాస్పిటల్ కాకుండా రాజమండ్రి తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసి చచ్చిపోయిన అమ్మాయికి ట్రీట్మెంట్ చేసి ఇంత ఘోరంగా ఉందంటే ఆ అమ్మాయి ఏంటని అడిగితే మీ అమ్మ మీ అమ్మాయి నిన్న కూడా పూలు కోసింది అని చెప్తాడు. మా దగ్గర వీడియోస్ ఉన్నాయండి నిన్న తీసింది మేము. ఎంత ఘోరంగా అంటే ఆ అమ్మాయికి ఒక రెండు మూడు నెలల నుంచి తిండి లేకుండా స్నానం లేకుండా ఘోరంగా ఉంచిండండి. వాడిని వాళ్ళ బావని వాళ్ళ అక్కని వాళ్ళ అమ్మని చాలా కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నామండి. మూడు సంవత్సరాల క్రితం మూడు.
తనని గృహహింస చట్టం కింద బాగా ఇబ్బంది పెట్టారండి. ఒకరోజు మేము వెళ్ళాం, నేను మా వారు, మా చెల్లి అవుతుంది. చూస్తామని వెళ్తే వాళ్ళ అత్తగారు గేటుకి తాళం వేశారు. వేస్తే ఆ గేటు తన్నాను నేను. తలుపు తీయ తీయకపోయేసరికి గట్టిగా తన్నా. తంతే అప్పుడు వచ్చి ఆమె గేట్ తాళం తీసింది. తీసిన తర్వాత ఏంటి ఎందుకు వచ్చారు మీరు అని అడిగింది మమ్మల్ని. అడిగితే నేను అన్నా చూస్తానికి వచ్చా, మా చెల్లిని పిల్లని చూపించండి, ఎప్పుడు వచ్చినా చూపించరు ఏంటని అడిగా గట్టిగా. అడిగితే అప్పుడు ప్రసన్న ప్రసన్న అరే లక్ష్మి అనంగలోనే తను బయటకు వచ్చింది. వచ్చి మమ్మల్ని చూడంగానే అసలు తను ఎలా ఉందంటే అసలు బక్కగా నన్ను రూపురేఖలే లేవండి. వచ్చిన తర్వాత ఏంటమ్మా ఏంటంటే ఒకటే ఏడుస్తుంది. ఏడుస్తుంటే నేను మాట్లాడాను. మాట్లాడడానికి కూడా వాళ్ళ అత్తగారు రానిలేదు, మమ్మల్ని దగ్గరికి రానివ్వట్లేదు. ఏంటమ్మా ఏంటమ్మా అని అడిగితే చెప్పట్లేదు. నేను పక్కకి వెళ్ళి మాట్లాడదామని వాష్రూమ్కి వెళ్దామని అడిగాను. అమ్మ వాష్రూమ్స్ ఎక్కడరా ప్రసన్న అంటే, నువ్వెందుకు వెళ్ళాలి, నేను తీసుకెళ్తాను మీ అక్కనని తను వచ్చింది. మా చెల్లిని మా దగ్గరకు కూడా రానిలేదండి.